హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకునే రెసిపీ బీరకాయ పల్లీకారం. మరి టేస్టీ బీరకాయ పల్లీకారం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. బీరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకున్నారంటే. ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ఒక ఇరవై నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి. బీరకాయ చాలామందికి ఇష్టం ఉండదు. ఇలా ఒకసారి చేసుకోండి, పల్లీ కారం వేసుకొని చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి కూడా, దోశలోకి కూడా బాగుంటుంది. మరి ముందుగా మూడు వందల యాభై గ్రాముల దాకా బీరకాయని పొట్టు తీసేసుకోవాలి. మొత్తంగా తీసుకోకూడదండి, కొంచెంగా ఉంచుకోవాలి. ఇలా ఉంచేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని గుత్తి వంకాయ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవాలి నాలుగు భాగాల్లాగా. బీరకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకొని కుక్కర్ తీసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోండి, లేదా ఒక కప్పు కొబ్బరి పొడైనా వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్నాక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈ ప్యాన్లోనే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేశాక ఒక నాలుగు వెల్లుల్లి ముక్కలు పొట్టుతోనే వేసేసుకున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ అవ్వకూడదండి, మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మెత్తగా అయిపోయాక ఇది మొత్తంగా ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ పల్లీలు ఉల్లిపాయ మొత్తంగా చల్లారాలండి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కారం పొడి, ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, మరీ జారుగా ఉండకూడదు. ఇలా చేసుకున్నారంటే స్టఫింగ్ పెట్టుకునేటప్పుడు బీరకాయ లోపలే ఉంటుంది. ఇలా బీరకాయలో చూపించిన విధంగా స్టఫింగ్ పెట్టేసేసుకొని ఏ కుక్కర్లో అయితే పల్లీలు వేయించుకున్నామో అదే కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ నూనె వేసుకొని బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టేసుకొని. నేను ఇక్కడ లేతవి తీసుకున్నానండి బీరకాయ, అందుకని ఎక్కువగా ఫ్రై చేయట్లేదు. మీరు ముదురువి తీసుకున్నారంటే కాస్త ఎక్కువగా ఫ్రై చేసుకోండి, కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఒకవైపు ఫ్రై చేసుకున్నాక ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తంగా ఫ్రై చేసుకున్నాక ఇందులో మిగిలిపోయిన పేస్ట్ని వేసుకోవాలి. పల్లీలు కొబ్బరి పేస్ట్ని చూసారా, అది వేసేసుకొని నెమ్మదిగా కలుపుకోండి, బీరకాయలు విడిపోతాయి. ఇందులో సరిపడా నీళ్లు వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి నీళ్ళను వేసుకొని అడ్జస్ట్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకోండి. నేను మరీ జారుగా చేయట్లేదు, మరీ థిక్గా చేయట్లేదు. గుత్తి వంకాయకి ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటున్నాను. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడికించుకున్నాక ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి ఇంకో రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మీరు ఇలా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి కర్రీనంతా.
ఎందుకంటే బీరకాయ చప్పగా ఉంటుంది, కాస్త తీయగా ఉంటుంది కాబట్టి. ఈ మసాలా వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే బీరకాయ పెద్ద ముక్కలు కట్ చేసాం కాబట్టి ఆ లో ఫ్లేమ్లో మసాలా అంతా బీరకాయకి పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే బీరకాయ పల్లీకారం రెడీ అయిపోయింది.